హాయ్, ఈ రోజు మ్యాచ్లో అయితే Delhi Capitals Punjab match first match అయితే ఈరోజు డబుల్ మ్యాచ్లు ఉన్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్కి మరో మ్యాచ్ ఉంది. కానీ ఫస్ట్ మ్యాచ్ అయితే ఢిల్లీ క్యాపిటల్స్ అలానే పంజాబ్ కింగ్స్ మధ్య జరిగింది. టాస్ గెలిచి పంజాబ్ అయితే ఎలాంటి ఆలోచన లేకుండా శిఖర్ ధవన్ అయితే ఫీల్డింగ్ అయితే ఎంచుకున్నాడు. ఆ తర్వాత బ్యాటింగ్ స్టార్ట్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ అయితే మంచి పార్ట్నర్షిప్ వచ్చింది వార్నర్కి మిచెల్ మార్ష్ మధ్యలో. కానీ ఆ పార్ట్నర్షిప్ ఎక్కువసేపు ఉండలేదు. తర్వాత మళ్ళీ షాయ్ హోప్ కూడా చిన్న పార్ట్నర్షిప్ వచ్చింది, అది నిలబడలేదు. ఆ తర్వాత పంత్ కూడా అన్ని చిన్న చిన్న స్టార్టప్లు వచ్చినప్పటికీ పెద్ద స్కోర్కి ఎవరు కన్వర్ట్ చేయలేదు. ఫిఫ్టీలకి అయితే కన్వర్ట్ చేయలేకపోయారు ఎవరు కూడా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్. ఆ తర్వాత ఒక తొమ్మిది పది ఓవర్ల వరకు తొంభై స్కోర్ బాగానే అనిపించింది. ఆ తర్వాత రెగ్యులర్గా ఇంటర్వెల్స్లో వికెట్లు పడుతూ ఉండేసరికి స్కోర్ అయితే నూట డెబ్బై నాలుగు అయితే వాళ్ళు తొమ్మిది వికెట్లు కోల్పోయి ఇరవై ఓవర్లకి కంప్లీట్ అయిపోయింది. టార్గెట్ అయితే నూట డెబ్బై ఐదు పరుగుల టార్గెట్ అయితే పంజాబ్కి అయితే ఇవ్వడం చూసాం. ఆ తర్వాత స్టార్టింగ్ వీళ్ళు స్టార్ట్ చేసినప్పుడు పంజాబ్ కింగ్ లెవెన్స్లో అయితే ఏదైతే సాల్ట్ ఆడాడో ఆ తీరు అయితే అసలుకి ఎక్స్ట్రాడినరీ అనిపించింది. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కొడుతూనే ఉన్నాడు, ఎక్కడ కూడా వాళ్ళకైతే ఊపిరాడనీయలేదు. ఒక పక్కన ఖలీల్ అహ్మద్ని కానీ దాదాపు ఖలీల్ అహ్మద్ అయితే లాస్ట్ ఒక పద్దెనిమిదో ఓవర్ తప్ప మిగతా అన్ని ఓవర్లు అయితే ఎక్కువ స్కోర్స్ అయితే స్కోర్ అయితే స్కోరింగ్ అయితే ఇవ్వడం చూసాం మనమైతే పంజాబ్కి అయితే. ఇంకా ఆ తర్వాత శామ్ కరణ్ కానీ లేకుంటే జితేష్ జితేష్ శర్మ కూడా మధ్యలో అవుట్ అయినప్పటికీ లివింగ్స్టన్ ఏదైతే ఆడాడో శామ్ కరణ్ ఇద్దరు పార్ట్నర్షిప్ చాలా మంచి పార్ట్నర్.
Balu Facts సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ the bell icon. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి.